లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. కోటి సంతకాల జగన్ డ్రామా ఫెయిల్ అన్న సీఎం chandrababu మాటలను సమర్థిస్తారా? సమర్థిస్తాం, సమర్థించం. వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో గత కొన్ని ఏళ్లుగా సాగుతున్న ఉత్కంఠతకు తెరదించుతూ హైదరాబాద్లోని సీబీఐ ప్రత్యేక కోర్టు అత్యంత కీలకమైన తీర్పును వెలువరించింది. ఈ కేసులో కుట్రకోణం ఉందంటూ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వస్తున్న రెడ్డిపై వస్తున్న ఆరోపణలను న్యాయస్థానం కొట్టివేస్తూ ఆయనకు క్లీన్ చిట్ ఇచ్చింది. వివేక కుమార్తె వైఎస్ సునీత చేసిన పిటిషన్పై విచారణ జరిపిన కోర్టు జగన్కు వ్యతిరేకంగా ఎట్లాంటి ప్రాథమిక ఆధారాలు లేవని స్పష్టం చేయడంతో ఆమెకు పెద్ద ఎదురుదెబ్బ తగిలినట్లయింది. ముఖ్యంగా హత్య జరిగిన రోజు ఉదయం జగన్కు ఫోన్ కాల్ రావడంపై అదనపు దర్యాప్తు అవసరం లేదని న్యాయమూర్తి తేల్చి చెప్పారు. బాం బాబాయి మరణ వార్తను ఆ బంధువులకు తెలపడం సహజమైన విషయమేనని, దాన్ని నే నేరపూరిత కుట్రగా పరిగణించలేమని న్యాయస్థానం పేర్కొనడం గమనార్హం. ఈ కేసులో ఇప్పటి వరకు దాఖలైన ఛార్జిషీట్లో ఎక్కడా జగన్ పేరు లేకపోవడం, అలాగే జగన్ మరియు వివేక మధ్య తీవ్రమైన ఆస్తి వివాదాలు ఉన్నాయనడానికి సునీత తరపు న్యాయవాదులు సరైన సాక్ష్యాలు సమర్పించలేకపోయారని కోర్టు అభిప్రాయపడింది. సాక్ష్యాలు లేకుండా కేవలం ఊహాగానాల ఆధారంగా ఆరోపణలు చేయడాన్ని తాము సమర్థించలేమని కోర్టు తేల్చి చెప్పింది. నూట అరవై ఒకటి పేజీల సుదీర్ఘ తీర్పుతో న్యాయస్థానం వివేక హత్య కేసులో కొత్త దిశను నిర్దేశించింది. వివేక హత్య జరిగిన రోజున కిరణ్ యాదవ్ మరియు అర్జున్ రెడ్డి మధ్య జరిగిన వాట్సాప్ సందేశాలపై మాత్రమే మరిన్ని మరింత లోతుగా దర్యాప్తు చేయాలని సీబీఐని ఆదేశించింది. దీనివల్ల ఇన్నాళ్లు జగన్ చుట్టూ అల్ల అల్లబడిన కుట్ర వాద వాదనలన్నీ ఒక్కసారిగా నీరుగారిపోయాయి. వైఎస్ సునీత ఈ పోరాటాన్ని కేవలం తన తండ్రికి న్యాయం చేయాలనే లక్ష్యంతోనే చేస్తున్నట్లు చెబుతున్నప్పటికీ రాజకీయ ప్రేరేపిత ఆరోపణలుగా ఉన్నాయని న్యాయస్థానం అభిప్రాయపడడం ఆమె వాదనలను విఘాతం కలిగించింది. గతంలో సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఏపీ నుండి తెలంగాణకు బదిలీ అయిన ఈ కేసు ఇప్పుడు జగన్కు అనుకూలంగా మలుపు తిరగడం రాజకీయంగా కూడా పెను సంచలనంగా మారింది. జగన్మోహన్ రెడ్డికి మరియు ఆయన భార్య భారతీరెడ్డికి ఈ తీర్పుతో పెద్ద ఊరట లభించినట్లయింది. హత్య జరిగిన సమయంలో జగన్ అధికారంలో లేరని, అలాగే అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా దర్యాప్తును అడ్డుకున్నారనడానికి ఆధారాలు లేవని కోర్టు స్పష్టం చేసింది. మరోవైపు ఈ తీర్పుపై సునీత తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. అసలు సూత్రధారులు బయటకు రాకుండా దర్యాప్తు ఆగిపోతుందని ఆమె డిమాండ్ చేస్తున్నారు. అయితే కోర్టు మాత్రం ఇప్పటికే సీబీఐ తన దర్యాప్తును పూర్తి చేసిందని, కొత్తగా ఎవరినో నిందితులుగా చేర్చడానికి సరైన ఆధారాలు లేనప్పుడు కేసును పొడిగించడం సరికాదని పేర్కొంది. ఈ పరిణామాలతో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మళ్లీ వైఎస్ కుటుంబ సభ్యుల మధ్య ఉన్న విభేదాలు చర్చనీయాంశంగా మారాయి. న్యాయస్థానం ఇచ్చిన ఈ క్లీన్ చిట్ జగన్ వర్గీయుల్లో కొత్త ఉత్సాహాన్ని నింపగా, సునీత మరియు ఆమె మద్దతుదారులైన ప్రతిపక్ష పార్టీలకు ఇది పెద్ద షాక్గా మారింది. ఈ కేసులో సీబీఐ తదుపరి విచారణ ఎలా ఉంటుందనేది ఇప్పుడు అందరిలోనూ ఆసక్తిగా రేకెత్తించింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి.